ఈ రోజే ఏరువాక పౌర్ణమి. తులారాశి వారికి 10 సంవత్సరాల తర్వాత రాబోతున్న రాజయోగం. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి పౌర్ణమి అనేది సాధారణమైనది కాదు. ఇది ఏరువాక పౌర్ణమి, ఎంతో ప్రత్యేకమైనది. ఈ పౌర్ణమి నుండి కూడా తులారాశి వారికి రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. తులారాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. 10 సంవత్సరాల తర్వాత తులారాశి వారి కష్టాలన్నీ కూడా తీరే రోజు అయితే రాబోతుంది. ఇక నుండి తులారాశి వారికి అన్నీ కూడా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. అయితే తులారాశి వారికి మానసికంగా మాత్రం ఆవేదన ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చుట్టూ మీకు కావలసినవన్నీ ఉన్నప్పటికీ కూడా మీరు దేనినో వెతుకుతూ ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తూ సమయాన్ని గడుపుతూ ఉంటారు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. గతంలో ఎవరైతే వ్యాపారంలో మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన పార్ట్నర్లు కానీ లేదా వ్యాపారంలో ఇతర వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వారి తప్పు తెలుసుకొని మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్తారని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి పొందుతారు. అలానే వ్యాపార పరంగా చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ సమయంలో వడ్డీతో సహా తీర్చేయడం జరుగుతుంది. ఎలాంటి అప్పులు లేకపోవడం వల్ల ఎంతో ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఒకప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు లేదా మిమ్మల్ని అవమానించిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మీ సక్సెస్తో సమాధానం చెప్పడం వల్ల ఏదో తెలియని ఆనందం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అంటే పరిశ్రమలకు సంబంధించి మీరు ఏవైతే చిన్న చిన్న సమస్యలను వదిలేసి ఉంటారో అవి కోర్టు సంబంధిత వివాదాలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే మీ ప్రత్యర్థులు కూడా మీపై పగబట్టి మీ పరిశ్రమకు రావాల్సిన కొన్ని కాంట్రాక్టులు కానీ లేదా ఇతర పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రత్యర్థులపై ఒక కన్ను వేయడం మంచిది.
ఈ రాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో రుణ ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది. అంటే పరిశ్రమలో పెట్టుబడి కానీ యంత్రాలు కొనుగోలు కానీ చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వేగంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థుల్లో క్రమశిక్షణ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవితం మీద ఆసక్తి అనేది ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి లక్ష్యాలు లేకుండా సరదాగా తిరిగిన వారు కూడా తమ జీవితానికి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని దాని కొరకు కష్టపడటం జరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా విద్యార్థులకి ఈ సమయం నుండి కూడా సంపాదించాలనే భావన ఉంటుందని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా తాము ఒకవైపు వృత్తులు ఆచరిస్తూ అలానే విద్యను కూడా అభ్యసిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన ఉద్యోగస్తులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఈ మాసంలో వచ్చేస్తాయి అనుకున్నవి కూడా వెనక్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అయితే భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మరికొంత కాలంలోనే వాటికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. కొన్ని కారణాల వల్ల అవి కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు గత కొంతకాలం నుండి కూడా ఉద్యోగ పరంగా ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. పని ఒత్తిడి కానీ లేదా అధిక పని భారం ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా ఎంతో ఓపికగా చేస్తున్న ఉద్యోగంలో మంచి పేరును సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళారు. ఈ సమయంలో మీరు పడినటువంటి కష్టానికి తగిన గుర్తింపు ఆర్థిక పరంగా కానీ లేదా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసల పరంగా కానీ ఉద్యోగ రీత్యా కానీ లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి సంతృప్తి అయితే ఆశించిన రీతిలోనే ఉంటుందని చెప్పుకోవచ్చు. విదేశాలకు ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కొంచెం వేగవంతం చేయవలసి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా మీరు ఏవైతే తోబుట్టువులతో వివాదాలు పెట్టుకున్నారో వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఆ వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా తరచూ విందు వినోదాలు ఎక్కువగా జరుపుకుంటారు. దూర బంధువులు ఎక్కువగా కలవడానికి, వారితో సమయం కేటాయించడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఈ మాసంలో మీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా అనుకూలంగా ఉండబోతుంది. తొందరలోనే వివాహ విషయంలో మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కూడా తులారాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. చర్మ సంబంధిత వ్యాధులు అలానే శ్వాస సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో కొంచెం ఆలోచన ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అనవసర విషయాల కొరకు కూడా ఎక్కువగా ఆలోచించడం, ఒంటరిగా ఉండడం, తమలో తామే మదన పడిపోవడం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించిన రాజకీయస్తులకు మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రాజకీయ పరంగా మిమ్మల్ని మోసం చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ మీరు తగిన గుణపాఠాన్ని చెప్తారు. అలానే మీపై చెయ్యని తప్పులకు నిందలు వేసి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టిన వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ సమయంలో తగిన బుద్ధి చెప్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా ప్రజాబలాన్ని పెంచుకుంటారు. అనుచరుల యొక్క బలం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అనుచరులు కొంతమంది మీకోసం ప్రాణాలు ఇచ్చేంత వరకు కూడా వెళ్తారని చెప్పుకోవచ్చు. అంతటి ప్రేమాప్యాయతలను సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. రాజకీయ పరంగానే ఎంతో చాకచక్యంగా మాట్లాడుతూ ప్రజాసేవలో అధిక సమయాన్ని కేటాయిస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కళారంగ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వృత్తిపరంగా వారు మీకు ఎదగడానికి అవకాశం ఇచ్చారన్న చనువుతోని అలానే ఆధిపత్యంతోని నిరంతరం కూడా మీపై ఆధిపత్యాన్ని చలాయించడం జరుగుతుంది. ఇది కొన్నిసార్లు మితిమీరటం వల్ల మీరు ఎంతో బాధపడవలసి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో శివుని దర్శనం, శివుని యొక్క అభిషేకం మీకు మరింత అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.